Welcome to K K News headlines. Visakhapatnam Daba Garden retired B S N L employees నిరసన.
వ్యతిరేకంగా ఉన్న ఫైనాన్స్ బిల్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి. దానిలో భాగంగానే ఈ నిరసన ప్రదర్శన మనం మన కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల దగ్గర, అలాగే BSNL ఆఫీసుల దగ్గర వాళ్ళందరినీ దీని నిరసన తెలియజేయమని మన సిహెచ్క్యూ మనకు ఆదేశించిన మీదట పెన్షన్ ఇస్తారట. కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి మాత్రం కొత్తగా పెట్టే పే కమిషన్లో వాళ్ళకి ఆ పెన్షన్ రివిజన్ జరగకుండా దొంగచాటుగా కేంద్ర ప్రభుత్వం తన యొక్క ఫైనాన్స్ బిల్లులో ఇన్కార్పొరేట్ చేసి దొడ్డిదారిన మనకి అగెనిస్ట్గా బిల్లు చేయబోతుంది.
పీజీఎంగా చేసి రిటైర్ అయ్యాను. ఇంచుమించు పన్నెండు సంవత్సరాలు అవుతుందండి. అయితే ప్రభుత్వం వారు బిఎస్ఎన్ఎల్కి అన్ని పిఎస్యూలకి లేకపోయినా బిఎస్ఎన్ఎల్కి మాత్రం పెన్షన్ ఇస్తుంది.
సార్, మీ మొబైల్ అట్టుకుని వెనకరండి ఏంటి?
ఇప్పుడు ఇరవై ఐదు మొన్న ఇరవై ఐదు మార్చి టూ జీరో టూ ఫైవ్న ఒక చెప్పుకోవాలంటే ఒక రాక్షస బిల్లు పాస్ చేసిందండి. ఏంటంటే ఆ బిల్లు ఫ్యూచర్లో ఉన్న పే కమిషన్స్కి ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఎనిమిదవ వేతన సంఘం వచ్చిందనుకోండి, అది పాత పెన్షనర్లకి ఇక మీదట వర్తించదు, ఓన్లీ కొత్త పెన్షనర్స్కి మాత్రమే వర్తిస్తుంది. అది ఒకటి. Number two, one one two zero two six నుంచి కాకుండా ఫ్యూచర్లో ఏ డేటు నుంచైనా అమలు చేసే హక్కు ప్రభుత్వం తీసుకుంది. అంటే one one two zero two six నుంచి కాకుండా టూ జీ టూ ఎయిట్ నుంచి ఇస్తానంటారు వాళ్ళు, వాళ్ళ ఇష్టం అనమాట. నంబర్ టూ, ఈ సవరణలన్నీ ఏం చేశారంటే first June nineteen seventy two అంటే యాభై మూడు సంవత్సరాల కిందట నుంచి అమలు చేస్తున్నారు. అంటే యాభై మూడు సంవత్సరాల నుంచి ఈ మధ్యలో వచ్చిన కోర్టు కేసులన్నిటికీ ఇది సమాధానం అనమాట, గవర్నమెంట్ సమాధానం. అంటే వాళ్ళ ఇష్ట ప్రకారం ఇంకా ఇక మీదట రాబోయే కొత్త తరాలకే పెన్షన్ వస్తుంది కానీ పాత వాళ్ళకి పెన్షన్ రాదు. రాదు అంటే పెరగదు. ప్రభుత్వం వాళ్ళు దీనికి సమాధానం ఇచ్చారు. నిర్మలా సీతారామన్ గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు ఏమి ఇచ్చారంటే, మేము పెన్షన్ ఏమీ తీసేయటం లేదు అని. పెన్షన్ తీసేయటం లేదు కరెక్టే, అలాగే ఉంటుంది అన్నారు, అలాగే ఉంటుంది కరెక్టే, కానీ మాకు అలాగే ఉంటుంది అని కాదు కదండి. ద్రవ్యోల్బణం ప్రకారం పెన్షన్ పెరగాలి, ఆ పెరగకుండా చేస్తున్నారు ఫ్యూచర్లో. ఇంకెవరికి ఇవా ఆ బిల్లు పాస్ అయిన తర్వాత ఆ రోజు నుంచి ఏదైనా పెన్షన్ గవర్నమెంట్ ఇవ్వాలంటే పూర్తిగా గవర్నమెంట్ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉంది. కంప్లీట్ పవర్స్ వాళ్ళు తీసుకుని దానికి ఏంటంటే ఒక validation of the pension rules అని ఒక చిన్న ముద్దు పేరు పెట్టి ఈ పెన్షనర్లందరికీ దగా చేయడానికి, పెన్షన్లందరినీ వంచడానికి ప్రభుత్వం ట్రై చేస్తుందండి. దీన్ని ముక్త కంఠంతో మేం కాదు, All India National J C M National J C M leaders from all India and Bharat Pensioners Samaj, all central government pensioners association ప్రమారమే seven million అంటే డెబ్బై లక్షల మంది ఇవాళ ఈ సమ్మెలో పాల్గొంటున్నారండి ఈ నిరసనలో. ఇది మనకే కాదండి, రేపు పొద్దున ఇది స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకి కూడా వర్తిస్తుంది. స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇది కన్వీనియంట్ కాబట్టి వాళ్ళు ఇంకా వాళ్ళు కూడా ఇదే పందాలో నడవడానికి ట్రై చేస్తారు. ఏదైనా పబ్లిక్ సెక్టర్స్ కానీ ఏదైనా ప్రైవేట్ సెక్టర్స్ కానీ ఎవరైనా ఈ సెంట్రల్ గవర్నమెంట్ పెన్షన్ ప్రకారం ఇస్తున్న ప్రతి వాళ్ళకి ఇది అశనిపాతం లాంటిదండి. అంటే రాబోయే
కొత్తగా కేంద్ర ప్రభుత్వం పెన్షన్ల మీద పెట్టిన కొత్తగా పెట్టిన ఆంక్షలను పెన్షనర్స్ ఐక్యత, డౌన్ డౌన్ పెన్షన్ల ఐక్యత, ఐక్యత, పెన్షన్ల సవరణ, పెన్షన్ల సవరణ ఉపసంహరించాలి, ఉపసంహరించాలి.
రావు, విశాఖ జిల్లా A I T U C general secretary, Eastern Command Pensioner Association working president. మొన్న ఇరవై ఐదవ తారీఖున పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ ఇరవై ఐదు ఇరవై ఆరు ఫైనాన్స్ బిల్లుని అమెండ్మెంట్ చేస్తూ nineteen seventy two C C S pension రూల్స్లో క్లాజ్ నెంబర్ ఫోర్ని మార్చి భవిష్యత్తులో పే కమిషన్ ఎనిమిదవ వేతన కమిషన్ వేసామని చెప్పారు ఫిబ్రవరిలో. ఇప్పటి వరకు ఆ కమిషన్ అయితే నియమించలేదు, కానీ కమిషన్ సభ్యులు నియమించకుండా టర్మ్స్ ఆఫ్ కండిషన్స్ ఇంకా తీసుకురాకుండా ముందనే ఒక దుర్మార్గమైన బిల్లుని ప్రవేశపెట్టారు. ఆ బిల్లు ఏమిటంటే భవిష్యత్తులో పెన్షనర్స్ ఎవరికి పే రివిజన్, ఎవరైతే ఉద్యోగాల్లో ఉంటారో ఆ పే పే కమిషన్ వెలువడిన తర్వాత ఎవరైతే రిటైర్ అవుతారో వారికే రివిజన్ ఉండదు తప్ప పాత పెన్షనర్స్ ఎవరికి అంటే ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ఎవరైతే రిటైర్ అవుతారో వారెవరికి భవిష్యత్తులో రివిజన్ ఉండదని చెప్పి ఆ బిల్లు తెలియజేస్తుంది. దాని మీద మళ్ళీ కపట నాటకాలు ఆడి రాజ్యసభలో ఆమె చెప్తుంది, ఇది వ్యాలిడేషన్ కోసం పెట్టాం, అనేక రాజ్యాంగ ధర్మాసనాల్లో తీర్పులు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి వాటిని అడ్డు తొలగించుకోవడానికి పెట్టాం తప్ప మేము పెన్షన్ సదుపాయం కల్పిస్తామని పక్క చెప్పింది. ఇరవై తొమ్మిదవ తారీఖుని చీఫ్ సెక్రటరీ ఆఫ్ పెన్షన్స్ ఆయన నేషనల్ జేసీఎం కౌన్సిల్తోని నేషనల్ ఫెడరేషన్స్తోని వీడియో కాన్ఫరెన్స్ జరిపి మీరేం తొందరపడద్దు, దీని మీద క్లారిటీ ఇస్తాం, పెన్షన్లు పెంచుతాం. ఒక పక్క చట్టం చేస్తున్నారు, రెండో పక్క చట్టానికన్నా క్లారి క్లారిఫికేషన్ గొప్పదా పెన్షన్. ఇవాళ వన్ ర్యాంక్ వన్ పెన్షన్ ఎగిరిపోతుంది. ఎందుకంటే వన్ ర్యాంక్ వన్ పెన్షన్ మేమే అమలు జరిపాం, కాంగ్రెస్ పార్టీ అమలు జరపలేదని చెప్పి నరేంద్ర మోడీ ఈ చట్టం ద్వారా not only class four employees, I A S, I P S, Supreme Court chief justice అందరూ కూడా ఈ దేశవ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సహా సుమారు రెండు కోట్ల మంది పొట్ట కొట్టడానికి ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. భవిష్యత్తులో దీర్ఘకాలికమైన పోరాటాన్ని నిర్వహిస్తుందని మీ ద్వారా తెలియజేస్తుంది.
ఇప్పుడు ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదున కేంద్ర ప్రభుత్వం ఈ పెన్షన్లకు సంబంధించిన ఒక రూల్ని సవరణ చేస్తూ ఒక బిల్లు ప్రవేశపెట్టింది. అది లోక్సభ ఆమోదం జరిగిపోయింది. అలాగే రాజ్యసభ కూడా ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదున ఆమోదం జరిగింది. ఇప్పుడు రాష్ట్రపతి ఆమోదం కోసం వేచి చూస్తున్నారు. అది గనక అమలు జరిగితే ఈ ఆ పాత పెన్షన్లకు ఎవరికి రివిజన్ వర్తించదు. సో అమలు చేసే విధంగా ఆ ప్రభుత్వం ఈ నిరంకుశంగా పోరాడుతుంది కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా అన్ని ఉద్యోగ సంఘాలు, అన్ని పెన్షనర్ సంఘాలు ఈ పోరాటం చేస్తుంది. దీనికి.
వచ్చిన పెన్షన్ అమెండ్మెంట్ బిల్లుని వెనక్కి తీసుకోవాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం. అలాగే మాకు ఈ మా మామూలుగా ఏఐటియుసి, సిఐటియు ఇవన్నీ కేంద్ర సంఘాలు కూడా మద్దతు తెలియజేస్తున్నాయి. దీనికి దేశవ్యాప్తంగా బి ఆ బిఎంఎస్ కూడా తయారు చేస్తుంది. దానిలో భాగంగానే ఏఐటీసీ జనరల్ సెక్రటరీ అచ్యుతరావు గారు కూడా మనల్ని అడ్రస్ చేయడానికి వచ్చారు. వారిని కూడా మాట్లాడుతున్నారు. నా పేరు చేయాలి.
District Secretary, Sanchar Nigam Pensioner Welfare Association. So Central Civil Service pension rules అమలు ఒకటి ఆరు డెబ్బై రెండున, అంటే యాభై మూడు ఏళ్ల వెనుక నుండి అమలు చేయడం ద్వారా చరిత్రను అర్ధ శతాబ్దం వెనక్కి తిప్పే దారుణం జరిగింది. గత డెబ్బై ఏళ్ళు ఉద్యోగుల పెన్షన్లు పోరాడి సాధించిన సుప్రీంకోర్టు రాజ రాజ్యాంగ ధర్మాసనం అనేక సందర్భంలో తీర్పిచ్చిన పెన్ పోరాడుతున్న పెన్షన్ అప్డేషన్ కేసులు బూడిదలో వానిష్ అయిపోతాయి. సో చివరకు దారుణం పెన్షన్ సవరణ కొత్త పెన్షన్దారుల పాత కొత్త అన్ని పార్లమెంట్లో సస్పెండ్ చేస్తూ.